ఈ తయారీ ముఖ్యంగా 5 రకాలుగా తయారవుతుందండి. ఈ రిఫైన్డ్ ఆయిల్ తయారీలో 5 ప్రాసెస్లు ఉంటాయి. అవేంటో మనం తెలుసుకుందాము. అది మొదటిది వచ్చేసి డీగమ్మింగ్ అంటారు. అంటే డీగమ్మింగ్ అంటే చెత్త, రాళ్ళు ఇలాంటివి ఆయిల్లోంచి ఏదైతే మన రిఫైన్డ్ ఆయిల్ తయారీలో మొదటి ప్రాసెస్లో చెత్త, రాళ్ళు ఇలాంటివి పాస్పటిక్స్ ఇవన్నీ తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ప్రాసెస్ వచ్చేసి న్యూట్రలైజేషన్. ఈ న్యూట్రలైజేషన్లో కాస్మెటిక్ సోడా తోటి ఫ్యాటీ యాసిడ్స్ని తొలగించేస్తారు. అంటే కొన్ని ఫ్యాటీ యాసిడ్స్ మనిషికి అవసరం, అవి కూడా తొలగించేస్తారు. సో అదేవిధంగా ఇంకో మూడో ప్రాసెస్ వచ్చేసి వింటరైజేషన్. ఈ వింటరైజేషన్ని ఆయిల్ని చల్లబెట్టి ట్రైగ్లిసరైడ్స్ మొత్తాన్ని తీసేయడం జరుగుతుంది ఈ వింటరైజేషన్లో. దాని తర్వాత బ్లీచింగ్. ఈ బ్లీచింగ్ అంటే ఆయిల్ మొత్తం ఇది అయిన తర్వాత అది కలర్ వేరే కలర్లో ఉంటుంది కాబట్టి ఆ కలర్ని తీసేసేదే ఈ యొక్క బ్లీచింగ్ అది. తర్వాత నా ఐదో ప్రాసెస్ వచ్చేసి డీ ఆర్గనైజేషన్. అంటే ఈ డీ ఆర్గనైజేషన్లో ఆయిల్లో వచ్చే ఆ స్మెల్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఆ స్మెల్స్ తీసేయడం అనమాట.